భారత్ మాతా కీ జై. మాతా కీ జై. భారత్ మాతా కీ జై. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం,
అరవింద్ అన్న గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
తెలంగాణ రైతాంగం ఎదురు చూస్తున్న పసుపు బోర్డు కలని గౌరవ యశస్వి ప్రధానమంత్రి విశ్వగురు నరేంద్ర మోడీ గారి దివ్యమైన ఆశీస్సులతో సాధించిన INDOOR గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ ధర్మపురి అరవింద్ గారికి ఎడపల్లి భారతీయ జనతా పార్టీ మండల శాఖ తరఫున అలాగే రైతాంగం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. గత ఎన్నికల్లో పసుపు బోర్డు సాధించాలని పసుపు బోర్డు కోసం బాండ్ పేపర్లు కూడా రాసిచ్చి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి ఈరోజు దేశంలో 20 రాష్ట్రాలకు పైగా పసుపు ఉత్పత్తి చేస్తున్న కేంద్రంలోని మంత్రి మండలిని ఒప్పించి, అలాగే రైతు ఏదైతే పసుపు రైతుల దీక్షను, పసుపు రైతుల యొక్క ఆసక్తిని ఇక్కడ బోర్డు ఏర్పాటు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆ రాష్ట్రాల ముఖ్యమంత్రులను ఒప్పించి ఈరోజు NIZAMABAD జిల్లా కేంద్రంగా పసుపు బోర్డు కార్యాలయాన్ని కూడా తెచ్చినందుకు అరవింద్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఇంకొక సంక్రాంతి శుభాకాంక్షలుగా మనకు జిల్లా రైతాంగానికి INDOOR బిడ్డని పసుపు బోర్డు జాతీయ చైర్మన్గా కూడా నియమించారు. దీనికి కూడా మేము భారతీయ జనతా పార్టీ ఎడపల్లి మండల శాఖ తరఫున అరవింద్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతా.
ఇచ్చిన మాట ప్రకారం పసుపు బోర్డును గౌరవనీయులు ప్రధానమంత్రి గారు ప్రకటించడం జరిగిందో, ఒకటే ప్రజలంతా కూడా ఒకటే గమనించాలా, ఎన్నో వాగ్దానాలు ఎన్నో మాటలు ఇస్తున్నటువంటి ఇప్పుడు రాజకీయ పరిస్థితులలో ఒక మనిషి ఒక మాట ఇచ్చి ఒక బాండ్ పేపర్ రాసిచ్చి నేను ఖచ్చితంగా పసుపు బోర్డు తీసుకువస్తానని ఆనాడు చెప్తే ఇప్పటి వరకు ఎన్నో విమర్శలు ఎన్నో ఎదుర్కొన్నా కూడా అనుకున్న మాట కట్టుబడి ఇవాళ ప్రధానమంత్రి గారిని ఒప్పించి క్యాబినెట్ని ఒప్పించి ఈరోజు పసుపు బోర్డును సాధించిన ఘనత మా ధర్మపురి అరవింద్ అన్న గారిది. ఒకటే గమనించాలా అందరూ, మాట ఇస్తే కట్టుబడి ఉండే మనిషి ఆయన ఏదైనా కూడా మందిలాగా చెప్పడం ఉండదు, మాట ఇచ్చిండు మాట ప్రకారం నిలబెట్టుకున్నారు. అదేవిధంగా ప్రధానమంత్రి గారు కూడా NIZAMABAD జిల్లా ప్రజలకి ఖచ్చితంగా నేను పసుపు బోర్డు ప్రకటిస్తానని చెప్పడం జరిగింది. ఈరోజు ఆ మాట నిలబెట్టుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇక్కడ బోధ నియోజకవర్గంలో ప్రజలు మీరు గమనించాలా, మేము భారతీయ జనతా పార్టీ అంటే ఇచ్చిన మాట కట్టుబడి ఉండే వ్యక్తులని మీరందరూ కూడా గమనించాలా. భవిష్యత్తులో కూడా ఏదైనా మేము బోధ నియోజకవర్గం కూడా ఏదైనా చేస్తామంటే అది మేము చేయగలిగితేనే మాట ఇస్తాం తప్ప మేము అనవసరమైన మాటలు మాట్లాడము. అటు విషయాన్ని మా ఎంపీ గారు కానీ మా ప్రధానమంత్రి గారు ఎవరైనా కూడా ఏదైనా కమిట్మెంట్ ఉన్నటువంటి మనుషులు మాట ఇస్తే మాట కట్టుబడి ఉంటారు. ఈ సందర్భంగా మరి పసుపు బోర్డు రావడంతో పాటు NIZAMABAD జిల్లాకే ఆ పసుపు బోర్డు చైర్మన్ కూడా ప్రకటించడం మా పల్లె గంగారెడ్డి అన్న గారు కూడా మేము ఎడపల్లి మండల శాఖ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి భవిష్యత్తులో కూడా ఇంకా బోధ నియోజకవర్గ అభివృద్ధి గురించి కూడా మేము ఎంపీ గారికి వివరిస్తూ ఇక్కడ సమస్యలు కూడా పరిష్కరించే దిశగా మేమందరం కూడా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ మా భారతీయ జనతా పార్టీ ఎడపల్లి మండల శాఖ తరఫున అరవింద్ అన్న గారికి అట్లాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారత్
INDOOR పసుపు రైతుల దశాబ్దాల కలను నెరవేర్చినటువంటి మా ధర్మపురి అరవిందన్నకు ముందుగా రైతులందరి పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు INDOOR రాజకీయాల్లో మాట ఇచ్చి నిలబెట్టుకున్న నాయకుడుగా చరిత్రలో నిలబడిపోయినటువంటి మా నాయకుడు ధర్మపురి అరవింద్ గారి అనుచరులు అయినందుకు ఆయన ఫాలోవర్స్గా మేము ఈరోజు చాలా గర్వంతో ఉప్పొంగుతున్నాం.
ఒక మాట ఇస్తే ఈరోజు రాజకీయాల్లో ఆ పూటకు అవసరమయ్యే మాటలు చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఒక మాట ఇచ్చి దాన్ని నిలబెట్టుకోవడానికి కోసం అహర్నిశలు కృషి చేసి రాత్రింబవళ్ళు ఢిల్లీలో అనేక మంది మంత్రుల చుట్టూ తిరిగి ఈరోజు పసుపు బోర్డు కలను సాకారం చేసినటువంటి అరవిందన్న నాయకత్వాన్ని మేమందరం కూడా బలపరుస్తూ ఉన్నాం. ఈరోజు ఎడపల్లి మండల కేంద్రంలో అటు దీవించినటువంటి నరేంద్ర మోడీ గారికి, ఇటు సాధించినటువంటి అరవిందన్న గారికి ఇద్దరికి కూడా పాలాభిషేకం నిర్వహించడం ఈరోజు రైతులందరి పక్షాన ఒక రైతు బిడ్డగా మేము దీన్ని పూర్తిగా ఆస్వాదిస్తూ, ఇట్లాంటి నాయకత్వంలో మున్ముందు ఇంకా కూడా ఇక్కడ బోధనకు సంబంధించిన షుగర్ ఫ్యాక్టరీ విషయంలో ఇక్కడ ఉన్నటువంటి నాయకులు రాష్ట్ర ప్రభుత్వంకి సంబంధించి రేవంత్ రెడ్డి గారు కానీ సుదర్శన్ రెడ్డి గారు కానీ చాలా వాగ్దానాలు చేస్తూ ఏదో మాయమాటలు చెప్పుకుంటా ఏదో మతలబులు చేసుకుంటా ఇంకా దీన్ని పొడిగిస్తూ ఉన్నారు. కానీ అరవింద్ అన్న ఆ రోజు మాకు మాట ఇచ్చాడు ఎన్ఎస్ఎఫ్ షుగర్ ఫ్యాక్టరీ విషయంలో కూడా. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నట్లయితే, ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ చేయాల్సిన పనులు చేసినట్టయితే ఖచ్చితంగా ఎన్ఎస్ఎఫ్ షుగర్ ఫ్యాక్టరీని కూడా తెరిచే బాధ్యత తీసుకుంటా అన్నాడు. ఆ దిశగా అరవింద్ అన్న అడుగులు వేస్తా ఉన్నాడు. కాబట్టి మేమందరం బోధన రైతుల, చెరుకు రైతుల పక్షాన కూడా మేము వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతా.